786 news channel media, your voice our report. 13న జాతీయ లోక్ అదాలత్. ఈ నెల 13న జరగనున్న జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ నందన్ అన్నారు. కేసులను మాఫీ చేయడానికి మరియు పెండింగ్లో ఉన్న కేసులను పరిష్కరించడానికి ఇది మంచి అవకాశమని ఆయన అన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో బుధవారం ఆయన మీడియాతో అన్నారు. 1500 మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి ముందు ప్రీ లిటిగేషన్ ద్వారా నోటీసులు జారీ చేసినట్లు ఆయన తెలిపారు.
నెల్లూరు పుర ప్రజల సౌకర్యార్థం ఈ నెల 13వ తారీఖున డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో నేషనల్ లోక్ అదాలత్ జరగనుంది. ఈ district legal services authority chairman మన ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ వారు ఎంతో ముందు చూపుతో ఇక్కడ ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా కార్పొరేషన్కి సంబంధించినటువంటి బకాయిదారులు, ముఖ్యంగా ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, వాటర్ ట్యాక్స్ కానివ్వండి, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కానివ్వండి, ట్రేడ్ లైసెన్స్ కానివ్వండి, ఇవి ఎంతో కాలంగా కార్పొరేషన్కి చెల్లించకుండా మొండిగా ఉన్నటువంటి మొండి బకాయిదారులందరూ కూడా కోర్టు ప్రొసీడింగ్స్ స్టార్ట్ అయ్యే ముందే ప్రీలిటిగేషన్ ద్వారా నేషనల్ లోక్ అదాలత్ ద్వారా వాటిని పరిష్కరించేందుకు మంచి అవకాశాన్ని కల్పించున్నారు. కాబట్టి గత కొన్ని సంవత్సరాలుగా నీటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ చెల్లించుకున్నటువంటి వారు, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను చెల్లించుకున్న వారు అందరూ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ సెప్టెంబర్ 13వ తారీఖున జరిగేటువంటి ఆ యొక్క వేదిక ద్వారా మీ యొక్క ఈ బకాయిలను చెల్లించేందుకు ఇదొక సువర్ణ అవకాశం. లేనట్లయితే కార్పొరేషన్ వారు మున్సిపల్ కార్పొరేషన్ చట్టం 1955 ప్రకారం వీరందరిపైన కూడా కోర్టు కేసులు బనాయించడం జరుగుతుంది. అయితే కోర్టులో కేసులు బనాయించే ముందే, కోర్టుకు వెళ్ళే ముందే ఇక్కడ లోక్ అదాలత్లో మనము ఈ బకాయిలను సర్దిద్దుకునేందుకు లేదా వాటన్నింటిని పరిష్కరించేందుకు ఇక్కడ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు మనకు ఒక వేదికను ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే బకాయిదారులు ఉన్నారో మీకు ఇప్పటికే నోటీసులు సమ్మన్స్ జారీ చేయడం జరిగింది. ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి సుమారు 1000 మందికి, ట్రేడ్ లైసెన్స్ సంబంధించి 200 మందికి, వాటర్ ట్యాక్స్ సంబంధించి 300 మందికి, ఆ విధంగా 1500 మంది బకాయిదారులందరికీ కూడా ఇప్పటికే నోటీసులు సర్వ్ చేస్తున్నారు కార్పొరేషన్ సిబ్బంది, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి యొక్క సహకారంతో.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.